రైట్, లైవ్ దృశ్యాలు చూస్తున్నాము. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో పర్యవేక్షిస్తున్నారు. నిమజ్జన ఏర్పాట్లను అధికారులను అడిగి తెలుసుకుంటున్న దృశ్యాలను లైవ్ లో చూస్తూ ఉన్నాము. ఓ పక్క తెలుగు తల్లి ఫ్లైఓవర్ని అప్రోచ్ అవుతోంది ఖైరతాబాద్ మహాగణపతి రథము, మరో పక్క భక్తజన సందోహం. ఆ ప్రాంతం అంతా కూడా సచివాలయం ముందు, ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలు, ఎన్టీఆర్ మార్గు, అలాగే తెలుగు తల్లి ఫ్లైఓవర్ అంతా కూడా క్రిక్కిరిసిపోయింది. ముఖ్యమంత్రి ఫస్ట్ టైం ఒక ముఖ్యమంత్రి గణేష్ నిమజ్జనోత్సవాల నిమిత్తము ఆ రోజు ఖైరతాబాద్ మహాగణపతి చెంతకు తొలి పూజ చేయడానికి వచ్చింది. అలాగే ఇవాళ నిమజ్జనోత్సవంలో పాల్గొనేందుకు వచ్చిన తొలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో ట్యాంక్ బండ్ దగ్గరికి ఆయన నడుచుకుంటూ వస్తున్న దృశ్యాలని చూస్తున్నాము. సో ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనోత్సవం ఎక్కడ జరుగుతుందో అక్కడ అధికారులను అడిగి వివరాలు తెలుసుకుంటూ పర్యవేక్షిస్తున్నారు. ఆల్రెడీ నిన్న కమాండ్ కంట్రోల్ రూమ్లో కూర్చుని ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. సో అన్ని శాఖలు సమన్వయంతో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చాలా చక్కగా ప్రశాంత వాతావరణంలో హైదరాబాద్ గణేష్ నిమజ్జనోత్సవాలు ముగియాలని చెప్పి ఆయన ఒక సమీక్ష నిర్వహించారు. సో అందులో భాగంగా ఇవాళ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలకు చేరుకుని ఎన్టీఆర్ మార్గ్లో నిమజ్జనోత్సవం జరుగుతున్న తీరును అధికారులను అడిగి తెలుసుకుంటున్నారు. అలాగే పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, అలాగే G H M C mayor Gadwal Vijayalakshmi, G H M C commissioner Amrapali కూడా మనం లైవ్లో చూస్తున్నాము. అలాగే పోలీస్ అధికారులు వీళ్ళందరి సమక్షంలో నిమజ్జనోత్సవాలు జరుగుతున్న తీరును గురించి అడుగుతూ మాట్లాడుతూ అక్కడ ఆయన సమీక్షిస్తున్న పర్యవేక్షిస్తున్న దృశ్యాలను లైవ్లో చూస్తున్నాము.